నమస్తే. ఈరోజు మనం ఈటల రాజేందర్ గారి ఇంటి వద్ద ఉన్నాం. ఈరోజు బీజేపీ పార్టీ అభ్యర్థిగా మల్కాజ్గిరి నుంచి నామినేషన్ వేయబోతున్న మొదటి తెలంగాణలో మొదటి నామినేషన్గా ఈరోజు మనం ఈటల రాజేందర్ గారి నామినేషన్ ప్రారంభ సభ మరియు ఇక్కడ ఈటల రాజేందర్ ఇంటి వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మనం వచ్చాం. ఒక్కసారి ప్రాంగణంలో కిక్కిరిసిపోయిన పబ్లిక్తో మనం ఇక్కడ బైక్ ర్యాలీలు, తర్వాత తర్వాత కార్లు, సో మరి అభిమానులు, బీజేపీ నాయకుల, బీజేపీ కార్యకర్తలు ఎంతో మంది మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఒక్కసారి ఈటల రాజేందర్ అన్న ఇంటి గేట్ వద్ద నుంచి మనం ప్రాంగణం, పబ్లిక్ మీటింగ్ ప్రాంగణంలోకి వెళ్తా ఉన్నాం. ఒక్కసారి మనం చూస్తే రాజేందర్ అన్న ఇంటి వద్ద నుంచి మనం పబ్లిక్ మీటింగ్ కొంత ముంగట ఉంది. అక్కడ వెళ్ళి ఒక్కసారి చూస్తే ఈ
అనేక మంది సీనియర్ నాయకులు పార్టీలో చేరిన సందర్భంగా వారికి పార్టీ పరంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి సేవలు భారతీయ జనతా పార్టీ రేపటి ఎదుగుదలలో, రేపు ప్రభుత్వ ఏర్పాటులో తప్పకుండా వారి అనుభవం ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
నమస్తే, ఒక్కసారి రాజేంద్ర అన్న ప్రసంగరిస్తున్నారు. మీటింగ్ వైపు వెళ్దాం ఒకసారి. ఇది మన ఇది ప్రాంగణం.
అదేవిధంగా
పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు, మీటింగ్ తర్వాత రామ్ నామినేషన్ ర్యాలీకి బయలుదేరుతున్నారు ఈటల రాజేందర్ గారు.
ఈరోజు
మనం ఇక్కడ జనాన్ని చూస్తున్నాం ఒకసారి.
ఈరోజు జైలు కాబోతా ఉన్నారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి గారు కూడా ఈరోజు జైలు కాబోతున్నారు.
ఇక దాంతో పాటుగా బీజేపీకి పూర్తి మద్దతుగా ఎంఆర్పిఎస్ నిలవనుంది.
ఇదంతా కూడా రేపు భావిస్తూ రెండే మాటలు, ముహూర్తం దగ్గర పడింది కాబట్టి, కొంత ఆలస్యమైంది కాబట్టి వాళ్ళ మాటల కోసం స్పీచ్ కోసం కాకుండా అదేవిధంగా గౌరవ కార్పొరేటర్లు వచ్చిండ్రు, సీనియర్ నాయకులు కూడా వచ్చింది కాబట్టి దయచేసి అందరం అందరికందరం ఇవాళ మేడ్చల్ కలెక్టరేట్ వరకు సైకిల్ మోటార్ కారు కార్ ర్యాలీలో వెళ్ళి నామినేషన్ వేసుకుందాం.
ఆ పార్టీ ఎంఆర్పిఎస్ లో భాగంగా వాళ్ళు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున చేరుకోవడం జరిగింది. ఇక చూస్తా ఉన్నాం మనం మనం మీటింగ్ దగ్గరికి వెళ్ళిపోదాం.
రేపు మల్కాయి గడ్డ మీద ఎగిరే జెండా కాషాయ జెండా, గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. దాన్ని ఆపగలిగే దమ్ము రెండు పార్టీలకు లేదనేది రేపు పదమూడవ తారీఖు నాడు ఎన్నికలైందో తెలుస్తుంది. ఎందుకంటే దొంగ దొంగ సర్వే రిపోర్ట్లతో దొంగ సర్వే రిపోర్ట్లతో రకరకాల కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
బీజేపీ కేంద్ర
నేను అంటున్నా, మల్కా మల్కాజ్గిరిలో మల్కాజ్గిరిలో సర్వే సంస్థల అంచనాలకు అందకుండా ఏకపక్షంగా మల్కాజ్గిరి ప్రజానీకం అంతా కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయో, ఎప్పుడు మోడీని గెలిపించుకుందాం, ఎప్పుడు భారతీయ జనతా పార్టీకి ఓటేద్దాం, ఎప్పుడు ఈటలకు ఓటేద్దాం చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు.
అజిత్ సింగ్
నా ఇరవై రెండు సంవత్సరాల నా చరిత్రలో ఇవాళ అనేక వర్గాల కోసం పోరాటం చేసిన దాంట్లో నేను ఫ్రంట్ భాగంలో ఉన్న నా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, నా అంగన్వాడీ ఆయాలు కావచ్చు, నా ఆశా వర్కర్లు కావచ్చు, నా గ్రామ కార్యదర్శులు కావచ్చు, నా సెకండ్ ఏఎన్ఎంలు కావచ్చు, నా ఆర్టీసీ కార్మికులు కావచ్చు, అదేవిధంగా నా విఆర్ఏలు కావచ్చు, నా విఆర్ఓలు కావచ్చు, రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు, నా టీచర్లు కావచ్చు, ప్రభుత్వ రంగంలో పనిచేసే ఏ ఉద్యోగైనా కావచ్చు కాక ఎక్కడ టెంట్ ఉంటే, ఎక్కడ ఉద్యమాలుంటే ఆ ఉద్యమంలో గొంతు ఎత్తిన బిడ్డ ఈటల అని చెప్పి మనం చేస్తా ఉన్నా. రేపు రేపు ఇది కురుక్షేత్ర యుద్ధం లాగా మల్కాజిరి పార్లమెంట్ లో ఒక కురుక్షేత్ర యుద్ధం లాగా ధర్మానికి అధర్మానికి ఇక్కడ పోరాటం జరగబోతా ఉంది. గతంలో ముఖ్యమంత్రి ఏ కుట్రలు చేసిండో, ఏ డబ్బు నమ్ముకున్నాడో, ఏ దౌర్జన్యం నమ్ముకున్నాడో, మళ్ళీ ఆ దౌర్జన్యమే ఆ డబ్బే నమ్ముకున్నాడు ఈ ముఖ్యమంత్రి గారు కూడా. అనుభవం రావాలి. రెండు వేల ఆరులో ఏం జరిగిందో, రెండు వేల పదిలో ఏం జరిగిందో, రెండు వేల ఇరవై ఒకటిలో ఏం జరిగిందో తెలంగాణ సమాజంలో మత్పరిచుడు మాయ చేసుడు రాదు. తెలంగాణ సమాజానికి సందర్భం వచ్చినప్పుడు బరిగీసి కొట్లాడే శక్తి ఉన్న సత్తా ఉన్న గడ్డ నా తెలంగాణ గడ్డ మీద చెలగాటమాడే ప్రయత్నం చేయకండి, ఆత్మగౌరవంతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దని చెప్పి హెచ్చరిస్తూ నేను ఒకటే కోరుతున్నా, తెలంగాణ వ్యాప్తంగా నా ఇరవై సంవత్సరాల కాలంలో పరిచయం ఉన్నటువంటి నాయకులు కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, లేదా ఈ మూడు సంవత్సరాలు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలతో మమేకమై ఇరవై రెండేళ్లుగా మీ కళ్ళ ముందు ఇంత స్థాయికి ఎదిగిన బిడ్డను రేపు గెలిపించుకోవడానికి ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ వాడకట్టుకు ఆ వాడకట్టే ఎవరైనా వెల్విషర్గా గెలిపించుకోవాలని చెప్పి వస్తే మీ చుట్టాల ఇళ్ళకు రండి, అడ్డా పెట్టండి, ఒక ఓటు కూడా పోకుండా ఇవాళ రెండు పార్టీలకు, కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ దక్కకుండా ఏకపక్ష విజయంతో మీరంతా గొప్ప సంకేతాన్ని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇంతకుముందే వంశీకృష్ణ గారు వంశీ తిలక్ గారు, వంశీ తిలక్ గారు టివి నారాయణ గారు, టివి నారాయణ గారి కుమారుడని ఇంతమంది చెప్పిండు. సదా లక్ష్మి గారి కుమారుడు అని చెప్పి చెప్పిండు. వారు ఉపన్యాసం చాలా బ్రహ్మాండంగా ఉంటది. శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇరవై ఐదు రోజుల పాటు మీకు మీరే కథానాయకులై ఎవరు పిలిచినా పిలవకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మన కర్తవ్యాన్ని గుర్తు చేసుకొని మీరంతా గొప్ప మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరు నమస్కరిస్తూ తెలుసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. తెలంగాణ, జై తెలంగాణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ సాయి ఎక్కడున్నా రాజేంద్ర బుల్లెట్ మీద
లోక్సభ నియోజకవర్గ అభ్యర్థి మన ప్రియతమ నేత ఈటల రాజేందర్ అన్న గారి నామినేషన్ చేసినటువంటి మొత్తం భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, అలాగే కేంద్ర మంత్రివర్యులు హర్దీప్ సింగ్ హర్దీప్ సింగ్ రామచంద్ర ఎక్స్ఎమ్మెల్సీ రామచంద్రరావు గారికి, మాజీ ఎమ్మెల్యే ఎల్వీఎస్ఎస్ ప్రభాకర్ గారికి, అలాగే ఈ రోజు నూతనంగా పార్టీలో చేరినటువంటి మాజీ ఎమ్మెల్యే అలాగే ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారికి, మిగతా నాయకులకు,
ఎవరు అడ్డం రావద్దు, పూలదండ లేదు.
రిటర్నింగ్ కోర్టు కోర్టు దగ్గర ఉన్నటువంటి జిహెచ్ జోనల్ ఆఫీసులో రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర నా నామినేషన్ ఉంది. రేపు ఉదయం తొమ్మిది గంటలకు సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి దేవాలయం నుంచి ప్రారంభిస్తారు. దానికి ఈరోజు అధ్యక్షుడు గారు వస్తారు. రేపు మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు వస్తారు. కార్యకర్తల అవకాశం ఉన్న అందరూ కూడా రేపు ఉదయం తొమ్మిది గంటలకు సికింద్రాబాద్ అమ్మవారి దేవాలయానికి రావాల్సిందిగా ఇదే నా ప్రత్యేకంగా నా వ్యక్తిగత ఆహ్వానంగా అందరూ.
श्री ईटाला राजेंद्र गारू का नॉमिनेशन के अवसर पर भारतीय जनता पार्टी ने मुझे यहाँ मल्काजगिरी कंस्टिट्यूएंसी है, ये एक बहुत विशेष कंस्टिट्यूएंसी है।
ఈరోజు మన యొక్క మల్కాజిగిరి నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున మరి మన పార్టీ ఎంపిక చేయడం జరిగింది. వారు ఈరోజు నామినేషన్ వేస్తా ఉన్నారు. మనకందరికీ తెలుసు, ఎన్నికలు జూన్ ఫోర్న జరగనున్నాయి. ఈ ఎన్నికలు రెండు విషయాలు విడిగా మనం ఆలోచించాలి. ఒకటి, దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అత్యధికమైనటువంటి సీట్లతో ఎవరు ఊహించని విధంగా మరి నూట నలభై కోట్ల మంది ప్రజల ఆశీస్సులతో అధికారంలో రాబోతా ఉన్నాము. జూన్ రెండో వారంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. ఈరోజు దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరిని అడిగినా కూడా ఒకటే మాట, నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని. ఏ ఇంటికి వెళ్ళినా ఏ వ్యక్తిని కలిసినా ఒకటే మాట, మోడీ మోడీ మోడీ. మరి కారణము గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఒక నీతివంతమైనటువంటి ప్రభుత్వము, ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వము, అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వము, సంక్షేమ కార్యక్రమం అమలు చేసినటువంటి ప్రభుత్వము, దేశంలో అనేక విప్లవాత్మకమైనటువంటి మరి నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రభుత్వము, ధైర్యం కలిగినటువంటి ప్రభుత్వము, సత్తా కలిగినటువంటి నాయకత్వము ఈరోజు దేశంలో ఉన్నది. అది ఉగ్రవాద విషయంలో కానీ, లేక పాకిస్తాన్ ఐఎస్ఐ విషయంలో కానీ, విదేశీ దౌత్య నీతిలో కానీ, ప్రపంచంలో భారతదేశ గౌరవాన్ని పెంచడంలో కానీ, లేక దేశ అభివృద్ధి విషయంలో కానీ, అనేక సంవత్సరాలుగా మన దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మౌలిక సమస్యల పరిష్కారంలో కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము నా భూతో నా భవిష్యత్ అనే విధంగా నిర్ణయాలు తీసుకున్నది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటే తప్ప ఆ సమస్యలు పరిష్కారం కావు అనే విధంగా నరేంద్ర మోడీ గారు పనిచేశారు. అది ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, త్రిపుల్ తలాక్ కావచ్చు, మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ చట్టసభలో రిజర్వేషన్ కావచ్చు, లేక అయోధ్యలో ఐదు వందల సంవత్సరాలుగా పెండింగ్ లో ఉండి మరి నిర్లక్ష్యానికి గురికాబడినటువంటి కోట్లాది మంది హిందువుల మనోభావాలను అణగదొక్కినటువంటి అయోధ్యలో రామమందిర నిర్మాణం కట్టకుండా మరి ఎప్పుడో మొఘలులు కూలగొట్టినటువంటి ఆ దేవాలయాన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి రెండు విషయాలు. మొదటి విషయము ఢిల్లీకి సంబంధించిన ఎన్నికలు, జాతీయ స్థాయిలో సంబంధించిన ఎన్నికలు. తప్పకుండా నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అవుతారు, అందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. ఇకపోతే మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు మళ్ళీ
ఉప్పల్ మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు ఈరోజు ఇద్దరు కేంద్ర మంత్రుల సమక్షంలో, ఈటెల రాజేందర్ గారు వారందరి సమక్షంలో ఈరోజు చేరుతున్నటువంటి సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. వారితో పాటు భాస్కర్ రెడ్డి గారు, నరోత్తమ్ రెడ్డి గారు, శైలేష్ రెడ్డి గారు, మిగతా అనేక మంది పెద్దలు వారితో పాటు పార్టీలో చేరుతున్నటువంటి శుభ సందర్భంగా వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
విక్రమణ ఒక్క నిమిషం. సుభాష్ రెడ్డి గారితో పాటు వారి సతీమణి ఎక్స్ కార్పొరేటర్ బేతి స్వప్నారెడ్డి గారు, అదే రకంగా బద్దం భాస్కర్ రెడ్డి గారు B R S state secretary, Guduru Shailesh Reddy constituency youth president, Katapalli Ravinder Reddy senior B R S leader, వీరందరూ కూడా వారితో పాటు జాయిన్ అవుతా ఉన్నారు. పల్ల కిరణ్ కుమార్ రెడ్డి మల్లాపూర్ డివిజన్ ప్రెసిడెంట్, అదే రకంగా గోపాల్ రెడ్డి గారు హబ్సిగూడ డివిజన్ ఎక్స్ ప్రెసిడెంట్,
ఇక్కడ పడుతుంది అన్నా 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 ఓ
సీతల విజయ్ గారు మల్లాపూర్ యూత్ ప్రెసిడెంట్, నందికంటి శివ గారు హబ్సిగూడ డివిజన్.
ఏ నీ వెనకాల తీయాలి ఎట్లనా? పక్కన చేస్తాను.
ప్రవీణ్ కుమార్ గారు, హబ్సిగూడ యూత్.
కోరుతా ఉన్నాను. తాడూరు శ్రీనివాస్ గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. దయచేసి ప్రెస్ సంబంధించినటువంటి ఈ ముందు భాగంలో పెద్దలు, కేంద్ర మంత్రివర్యులు ఈ ప్రాంగణంలోకి రావడంతో వారిని వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం. గంధే సుధాకర్ రావు గారు వేదిక మీదకి రావు. ఈ యొక్క కృష్ణారెడ్డి గారు కొంచెం వేదిక మీదకి కొన్ని చైర్స్ పంపించవలసిందిగా కోరుతాం. ప్లాస్టిక్.
మీదుగా మౌలాలి సనత్ నగర్ లైను ఇవన్నీ కూడా ప్రజలకు చాలా సులభమైనటువంటి పద్ధతిలో ప్రయాణించేందుకు చౌకగా ప్రయాణించడానికి ఈ యొక్క సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. మెట్రో కూడా వచ్చినట్టయితే మన ప్రాంతాలన్నీ కూడా అది మరి ఇతోధికంగా అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రక్షణ శాఖ కూడా మనకి ఏదైతే ఫ్లైఓవర్ల కోసం బోయినపల్లి నుంచి సుచిత్ర మీదుగా కొంపల్లి వరకు, అదేవిధంగా తూంకుంట మన ప్యారడైజ్ నుంచి తూంకుంట వరకు కూడా ఈ యొక్క రక్షణ శాఖ భూములు కూడా ఇవ్వడానికి కేంద్రం అంగీకరించింది. రాష్ట్ర ప్రభుత్వం.